అండి, welcome to my channel. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఈరోజు RRB group D twenty twenty ఫైవ్కి ట్వంటీ ఎయిట్ డేస్ ప్లాన్ అయితే ఇస్తున్నాను. ముందుగా వీక్ వన్ మ్యాథ్స్ నుంచి number system, BODMAS and percentages, reasoning నుంచి series, coding, decoding and directions, science నుంచి ఫిజిక్స్లో light reflection and refraction, electricity, magnetic effects of electric current, work, energy and power. Physics నుంచి సమ్స్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్, దాన్ని మాత్రం మీరు అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. అదేవిధంగా general awareness and current affairs నుంచి స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా constitution basics, amendments and fundamental rights అవన్నీ ఇంపార్టెంట్. మనకు వీ మనకు టార్గెట్ ఎంత అంటే సెవెంటీ ప్లస్ వస్తే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అది రావాలంటే ముందు వీక్ వన్ అన్నది మీరు బాగా చేయాల్సి ఉంటుంది. వీక్ టూ మ్యాథ్స్ నుంచి time and work, time, speed and distance and ratio and proportion అయితే చేయండి. రీజనింగ్ నుంచి blood relations, seating and arrangement, Venn diagrams. సైన్స్లో కెమిస్ట్రీలో chemical reactions and equations, acids and bases, carbon and its compounds and periodic table. దాంతో అదేవిధంగా general awareness and current affairs నుంచి జియోగ్రఫిక్ బేసిక్స్, అదేవిధంగా రివర్స్ గురించి, అదేవిధంగా డ్యామ్స్ గురించి నేర్చుకోండి. కెమిస్ట్రీలో రియాక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. లైక్ ఆక్సిడేషన్ రియాక్షన్ అంటే ఏంటి, రిడక్షన్ రియాక్షన్ అంటే ఏంటి, కాంబినేషన్ రియాక్షన్ అంటే ఏంటి, ఇవన్నీ చాలా అడుగుతున్నారు కాబట్టి వాటిని మీరు మాత్రం చాలా బాగా నేర్చుకోవాల్సి ఉంటుంది. త్రీ నుంచి మ్యాథ్స్లో simple interest and compound interest, statistics, L C M and H C F, అదేవిధంగా రీజనింగ్లో స్టేట్మెంట్, కంక్లూజన్, ఆర్గ్యుమెంట్, అజంప్షన్స్ ఖచ్చితంగా నేర్చుకోండి. Order and ranking and mathematical operations. సైన్స్లో బయాలజీలో life process, how do organisms reproduce, fundamental unit of life and tissues. General awareness and current affairs నుంచి ఎకానమీ, అదేవిధంగా అవార్డ్స్ అండ్ స్పోర్ట్స్ అనేది నేర్చుకోండి. బయాలజీలో పార్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ ఒక్క పేపర్ తీసుకున్నా సరే ఖచ్చితంగా ఒక పార్ట్స్ గురించి అయితే అడుగుతూ ఉంటున్నారు. ఫోర్ మ్యాథ్స్ నుంచి age calculations, calendar and clock and decimals and fractions. Reasoning నుంచి analogy, classification and data sufficiency. General science science ఉంది కదా, మొత్తం అంతా కూడా రివిజన్ చేయండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీ. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది లాస్ట్ సిక్స్ మంత్స్ అనేది రివిజన్ చేయండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. మీరు ఒకవేళ ఈ ప్లాన్ అనేది ఎగ్జిక్యూట్ చేయాలి అంటే వీక్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మండే, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చదువుతూ ఉంటారు. ఒకరోజు మనం సిక్స్ అవర్స్ చదవచ్చు, ఒకరోజు సెవెన్ అవర్స్ చదవచ్చు, అలా. కాబట్టి మనకు వీక్ ఎండ్ అయిపోయేలోకే మనకు వీక్ వన్ టార్గెట్ అనేది మనం ఫినిష్ చేసుకునే విధంగా ఉండాలి. అది మన టార్గెట్ ఫినిష్ అయిందంటే ఖచ్చితంగా మీరు అన్నది సెవెంటీ ప్లస్ స్కోర్ చేస్తారు. అదేవిధంగా మీకు జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో ఎలాగుందో వీడియో వీడియో చెప్పండి. అదేవిధంగా మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా దాని గురించి వీడియో చేస్తాను. Thank you so much.